V Cardiac multi speciality hospital, Kothapeta, Tenali.
బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం, ఫిక్సెడ్ డిపాజిట్లపై అత్యధికంగా పన్నెండు శాతం వరకు వడ్డీ, రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా పదకొండు శాతం వరకు వడ్డీ, రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
మనం ఇప్పుడు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం దగ్గర ఉన్నాం. రేపు ఈ దేవస్థానంలో చండీ సహిత మహా హనుమత్ యాగం జరుగుతుంది. దీనికి మన తెనాలి శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారు, ఆయన సతీమణి పుష్ప దంపతులచే రేపు ఈ యజ్ఞం ప్రారంభించబోతున్నారు. హనుమాన్ చాలీసా కూడా ప్రారంభిస్తారు. ఇదన్నీ కూడా చేయడానికి ముందుగా ఈరోజు మరి అన్నాబత్తుని శివకుమారు పుష్ప దంపతులు గారు శోభాయాత్ర నిర్వహిస్తున్నారు. ఈ శోభాయాత్ర రాముల వారి గుడి దగ్గర నుంచి ప్రారంభమైంది. మరి అంగరంగ వైభవంగా వివిధ వేషధారణలతోటి బయలుదేరారు. సీతారాముల విగ్రహాన్ని తీసుకొని మరి ఎమ్మెల్యే గారు దంపతులు వస్తూ ఉన్నారు. అదిగో మనం చూస్తూ ఉన్నాం, రథం బయలుదేరింది శోభాయాత్ర. ఈ శోభాయాత్రని మనం చూసి తరించాలి. ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. అది ఎలా ఉందో ఒకసారి చూసేద్దాం. రేపు ఈ చండీ సహిత హనుమతీశ్వర మహాయజ్ఞాన్ని ఈ కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానంలో నిర్వహిస్తున్నారు. మనందరికీ తెలిసిందే. ఈ దేవాలయం అంతా కూడా శోభాయమానంగా తీర్చిదిద్దారు. ఒకసారి కనుక మనం చూసేటట్టయితే దేవస్థానం అంతా కూడా బ్రహ్మాండంగా అలంకరించారు. యజ్ఞశాల కూడా ఇక్కడ అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈరోజు మరి శోభాయాత్ర వస్తుంది, ఒకసారి చూసేద్దాం.
వజ్రకాయ మహావీర విక్రమ మారుతి నందన హనుమా, శోక నివారణ భూతనాయక అసుర నికందన కనుమా. అంజని పుత్ర పవన సుతనామ శంకర సువన కేసరి నందన రామదూత తులిత బలధామ మహావీర విక్రమ హనుమా. రామబంటువై వెలిగిన దేవా, కొమ్మ చెరువులో వెలసిన దేవా, విజయ మార్గమున కెరటం నీవా. అంజని పుత్ర పవన సుతనామ శంకర సువన కేసరి నందన రామదూత తులిత బలధామ మహావీర విక్రమ హనుమా.
నీ సింధూరం అభయప్రదం భవసాగర, నీ దివ్య రూపం మనుధైర్యము గుణసాగర. భజరే భజ భజరే భజరే భజ భజరే భజరే భజ భజరే భజరే భజ భజరే. నీ నామస్మరణం దివి మార్గము రణధీరుడా, నీ దివ్య చరణం మమ శరణము బలధాముడా. భజరే భజ భజరే భజరే భజ భజరే భజరే భజ భజరే భజరే భజ భజరే. కణకణమున నర నరమున నీవే, అడుగడుగున అడుగడుగున నీవే, హృదయమున నా ధైర్యం నీవే, అమావాస్యలో సూర్యుడు నీవే. భజ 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 భజ
वज्रकाय महावीर विक्रम मारुति नन्दन हनुमा, शोक निवारण भूतनायक असुर निकन्दन कनुमा.
అంజని పుత్ర పవన సుత నామ శంకర సువన కేసరి నందన రామదూత తులిత బలధామ మహావీర విక్రమ హనుమా. రామ బంటువై వెలిగిన దేవా, కొమ్మ చెరువులో వెలసిన దేవా, విజయ మార్గమున కెరటం నీవా. అంజని పుత్ర పవన సుత నామ శంకర సువన కేసరి నందన రామదూత తులిత బలధామ మహావీర విక్రమ హనుమా.
మనకి నూతన సంవత్సరంలో ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమం జరపడం చాలా గొప్ప విషయం. లోక కళ్యాణార్థం ప్రజలందరూ బాగుండాలని, అలానే రైతులు సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలు బాగుండాలని ఈ యొక్క సదుద్దేశంతో పూర్వం నుంచి కూడా రాజులు కూడా యజ్ఞయాగాదులు చేసేవాళ్ళు. అటువంటిది ఈ రోజున ఎవరు రాజు అంటే మరి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్ వాళ్ళు కూడా ఈ యొక్క లోక కళ్యాణార్థం ప్రజలందరూ బాగుండాలి, నా నియోజకవర్గ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఒక సంకల్పంతో చేస్తున్నటువంటి ఈ మహాయాగంలో శ్రీ చండీ సహిత హనుమదీశ్వర మహాయాగంలో పాల్గొని ప్రజలందరూ కూడా ఈ సంవత్సరం లోక కళ్యాణం జరుగుతున్న ఈ కార్యక్రమంలో పాల్గొని మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, రేపటి నుంచి జరిగేటువంటి హనుమాన్ చాలీసా పారాయణ, సామూహిక భగవద్గీత పారాయణ, అలాగే లలితా సహస్రనామ పారాయణ, హనుమాన్ చాలీసా, విష్ణు సహస్రనామ పారాయణ పూర్తిగా ఆధ్యాత్మిక భావంతో ప్రతి నిత్యం శోభాయమానంగా జరుగుతుంది. అలాగే ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు ఎంఎస్ రామారావు గారి మనవడు సుందరదాసు, అభినవ సుందరదాసు, మరి చదువు ఆయన యాక్చువల్గా ఆయన గురించి చెప్పాలంటే రెండు ముక్కలు. రెండు వేల ఏడులో ఫస్ట్ టైం ఇక్కడ చేశాం. రెండు వేల పదిలో తాలూకా హై స్కూల్లో చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళా ఇదే ప్ర ప్రదేశంలో చేయడం జరిగింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా వారు అవకాశం ఇచ్చారు. రామాయణంలో అతి ముఖ్యమైన ఘట్టం సుందరకాండ. అటువంటి సుందరకాండని ఏడు రోజుల పాటు మనకి చాలా ఆనందదాయకంగా వినిపిస్తానికి, గానం చేయడానికి వారు వచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఈ యొక్క వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో మా కమిటీ తరఫున మరి నూకల వెంకట వేణుగోపాలరావు గారు ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలో చేసుకోవడానికి మరి ఎమ్మెల్యే గారు చేయటానికి ఇష్టపడి ఆయన కూడా ఎంతో ఆనందదాయకంగా ఆధ్యాత్మిక శోభతో ప్రతి ఒక్కళ్ళు మంచి మనసుతో చేయాలి, చక్కగా చేయాలనే ఆలోచనతో చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలై తీర్థప్రసాదాలు తీసుకుని వెళ్లాల్సిందిగా కోరుతున్నాను.
గత నాలుగు సంవత్సరాల కిందట కూడా వీరి ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా ఇక్కడ కార్యక్రమం జరిగింది. మనందరికీ ఎంతో విజయాన్ని, ఉత్సాహాన్ని కలిగించింది. అటువంటి ఉత్సాహాన్ని, విజయాన్ని ఎప్పుడూ మనందరికీ అనుగ్రహించాలని సీతారాం మనస్ఫూర్తిగా.